అందరికీ నమస్కారం. ఇది కరెక్ట్ మూడు నెలల కింద ఇక్కడ డావిన్సీ ఎక్స్ రోబోట్ సిస్టమ్ మన kims సన్షైన్ హాస్పిటల్లో స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన మొదటి మూడు నెలల్లోనే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సర్జన్లం మేము, అంటే సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టమ్ అండ్ జిఐ ఆంకాలజిస్ట్, అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన cancer సర్జరీలు చేసేవాళ్ళం. దాంతోపాటు ఒబెసిటీ సర్జరీలు, అంటే లావుగా ఉన్న వాళ్ళని బక్కగా చేసే చేయడానికి చేసే సర్జరీలు, ఇలా ఇన్ని రకాల సర్జరీలు చేయగలిగే మేము మొదటి మూడు నెలల్లోనే యాభై సర్జరీలు చేయడం జరిగింది. ఇది యాక్చువల్గా ఒక డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి ఈ దేశంలోనే ఒక మంచి మైలురాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి పదమూడు కంటే ఎక్కువ చేస్తేనే చాలా గొప్ప. అట్లాంటిది యాభై సర్జరీలు చేయడం జరిగింది మొదటి మూడు నెలల్లో. యాభై సర్జరీలు చేయడమే కాకుండా పెద్ద పెద్ద సర్జరీలు, cancer కి సంబంధించిన సర్జరీలు, అంటే క్లోమగ్రంథి క్యాన్సర్లు, లివర్ క్యాన్సర్లు, జీర్ణ వ్యవస్థ క్యాన్సర్లు, పెద్ద పేగు క్యాన్సర్లు, హెర్నియా సర్జరీలు, బరువు తగ్గించే సర్జరీలు, ఇలా ఇరవై రకాల సర్జరీలు, యాభై సర్జరీలు, ఇరవై రకాల సర్జరీలు యాభై మంది పేషెంట్ల మీద చేయడమే కాకుండా ఈరోజు వారందరితో వారిలో కొంతమందితో మాట్లాడించడం కూడా జరిగింది. బేసిక్గా రోబోటిక్ ద్వారా ఏంటి అడ్వాంటేజ్ అని అంటే పెయిన్ తక్కువగా ఉంటుంది, రక్తస్రావం తక్కువగా ఉంటుంది, ఫాస్ట్ రికవరీ ఉంటుంది, తొందరగా డిశ్చార్జ్ కావడం జరుగుతుంది. అండ్ అందరికీ ఉన్న నోషన్ ఏంటంటే రోబో సర్జరీ చేస్తుందా? రోబో ఎప్పుడూ చేయదు. రోబో చేతులతో మేము చేయించడం జరుగుతుంది. అంటే మేమిచ్చే కమాండ్స్తో రోబో హ్యాండ్స్ పనిచేయడం జరుగుతుంది. కాబట్టి robo is a slave, surgeon is a master. Cancer సర్జరీలకి, బెరియాట్రిక్ సర్జరీలకి, హెర్నియా సర్జరీలకి, అట్లాగే పెద్ద కడుపులో చేయాల్సిన ఏ పెద్ద సర్జరీకైనా, మన చేతులు పోలేని ప్రాంతాలకి మంచిగా కుట్టడానికి వీటన్నిటికీ రోబో చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆల్రెడీ లిటరేచర్లో ప్రూవ్ చేయడం జరిగింది. అదే కాకుండా మన రాష్ట్రంలో మన మన హాస్పిటల్లో యాభై సర్జరీలు చేసి మేము కూడా ప్రూవ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు యాభై మంది హ్యాపీ పేషెంట్స్ ఇవ్వగలిగాము. ఇంకా వీలైనంత ఎక్కువ మందికి మేము team Vimalakar and KIMS Sunshine hospital ద్వారా మేము సేవ చేయాలన్నదే మా కోరిక. దీనంతటికీ మీ సహకారం కావాలి. Thank you, thank you so much. So normal surgery, ఇప్పుడు నార్మల్ సర్జరీకి మీరు ఒక ఇప్పుడు ఒక పేషెంట్ చంద్రారెడ్డి గారిని, తనైతే మామూలుగా పదిహేను రోజులు ఉండాల్సి వచ్చేది. అట్లాంటిది మూడు నుంచి నాలుగు రోజుల్లో డిశ్చార్జ్ కావడం జరిగింది. అదే లాప్రోస్కోపీ అయితే ఐదు నుంచి ఏడు రోజులు పట్టేది. అట్లా అంతేకాకుండా నొప్పి చాలా తక్కువ ఉంటుంది, రక్తం ఎక్కించాల్సిన అవసరం ఉండదు, రక్తస్రావం తక్కువ ఉంటుంది, కాంప్లికేషన్ రేట్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకు త్రీ డి మ్యాగ్నిఫైడ్ వ్యూ ఉంటుంది. దానివల్ల ఎంత ప్రిసి ఎంత చిన్న పనినైనా, ఎంత ఫైన్ వర్క్నైనా చాలా సులభంగా చేయడం జరుగుతుంది.
సో మంచి క్వశ్చన్ అడిగారండి. ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా ఇవి చూడాలి. ఇంకా చాలా ఇంకా చాలా మంది చాలా ఇన్సూరెన్స్లు, I can say తొంభై శాతం ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇంకా రోబోను ఒక లగ్జరీ థింగ్గా చూడడం జరుగుతుంది. అలా కాదు, పేషెంట్కి నిజంగా చాలా అడ్వాంటేజ్ ఉంది. కాబట్టి అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు ఇచ్చే రోజు చాలా తొందరలో ఉంది. ఇప్పుడు around five to ten percent మాత్రమే కంపెనీస్ కవర్ చేస్తున్నాయి. కానీ ఇక రాబోయే వన్ టు టూ ఇయర్స్లో నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా వంద శాతం అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు అన్ని రోబోటిక్ ప్రొసీజర్స్కి, ఎస్పెషల్లీ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సర్జరీలకి, cancer సర్జరీలకి, బెరియాట్రిక్ సర్జరీలకు ఒప్పుకుంటుందని నేను ఆశిస్తున్నాను.
ఈ సభలో ఉన్నటువంటి అందరికీ నమస్కారాలు. అందరికన్నా ముందు వైద్య నారాయణ అయినటువంటి వీరికి నమస్కారాలు. వారు నిర్ణయం చేసి ఇలా చేయొచ్చని చెప్పిన వారికన్నా కూడా చేసి చూపించిన వారికి ధన్యవాదాలు చెప్పాల్సిన ఉన్నది. మనమందరం మనమందరం కూడా మన భారతదేశం అన్ని దేశాల వాళ్ళు కూడా వీరికి చాలా రుణపడి ఉన్నారు. మొట్టమొదటి చెప్ మాట చెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, నాకు ఏడు తోటలో చిన్న చిన్న పుట్టు మచ్చలు పెట్టారట. కానీ లోపల ఇంత కడుపు పెరిగిపోయింది, పైన పెరిగిపోయింది, హెర్నియాలోంచి పేగులు బయటకు వచ్చేసాయట. రెండు ఆపరేషన్లు ఒకే టైంలో చేశారు. ఇవాళకి మూడో రోజే డిశ్చార్జ్ అవుతున్నాను. కానీ ఆపరేషన్కి ఆరున్నరకి థియేటర్లోకి వెళ్ళే వరకు నాకు ఏమీ తెలియదు. మామూలుగా ఇంట్లోకి వెళ్ళినట్టు వెళ్ళాను. కానీ ఎప్పుడో రెండింటికి తీసుకొచ్చారట. తర్వాత ఆరింటి నుంచే మాట్లాడుతున్నాను. నాకు ఎటువంటి బాధలు లేవు. ఇప్పుడు ఫ్రీగా, ఇప్పుడు ధైర్యంగా ధైర్యంగా ఏం చెప్తున్నా అంటే మీరు రావద్దు, నేనే స్టేజీ నుంచి వెళ్తా అనేటువంటి స్టేజీ ఇచ్చినటువంటి ఈ డాక్టర్ గారికి ఆ వైద్య చికిత్సకు ధన్యవాదాలు. మీ అందరికీ ధన్యవాదాలు. ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాను ఇవాళ.
నేను వరంగల్ నుంచి వచ్చాను. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ నాకు గాల్ బ్లాడర్ ఆపరేషన్ అయింది. తర్వాత ఈ ఎక్స్పాండ్ అయింది, స్టమక్ మొత్తం ఎక్స్పాండ్ అవ్వడం పెట్టింది. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత చూసే వరకు ఇదంతా ఉప్పుడు మొదలుపెట్టింది. తర్వాత రిలేటివ్ వెంకట్రామరెడ్డి ఆయన కలిసిన తర్వాత ఇక్కడ కాదు, మీకు Vimalakar Reddy దగ్గర రమ్మన్నారు. తర్వాత ఆయనే వచ్చిన తర్వాత టెస్టింగ్ చేసి ఆపరేషన్ చేసినాక త్రీ డేస్కు కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇవాళ వన్ వీక్ టెస్టింగ్కి వచ్చాను.
Good morning everyone. నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, మీరు అందరికీ తెలుసు సన్షైన్ రోబోటిక్ హాస్పిటల్ అని. అంటే రోబోటికే కాదు, మేము ఉంటాం మనుషులని. ఆర్థోపెడిక్స్లో మన దగ్గర నా నాలుగు thank you అండి, thank you. ఆర్థోపెడిక్స్లో మా దగ్గర నాలుగు robots ఉన్నాయి. ఇండియాలో నాలుగు robots ఉన్న ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఏమి లేదు, మనది ఒకటే. సో దాంట్లో ఆల్రెడీ పదివేల పైన ఆపరేషన్ చేసాం. నాకు ఈ రోబోట్ రావటం, ఇది లాపరోస్కోపిక్ చూశారు కదా దాని నుంచి మీరు. సో ఇది ఇంకా ఎక్కువ అవసరం. ఇప్పుడు మోకాళ్ళ నొప్పికి మోకాళ్ళకి రోబోట్ లేకపోయినా నేనేం చేయొచ్చు ఆల్మోస్ట్ అంత గట్టిగా, అంత అంత ఈక్వల్గా. బట్ ఇక్కడ చూశారు కదా, అంటే కొన్ని అబ్డామిన్లో వెళ్ళరాని ప్లేసులు, చాలా డేంజర్తో కూర్చున్న ప్లేసుల్లోకి వెళ్ళి రోబోట్ చేయడం అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. అది అది ఎంత సేఫ్టీ అంటే అంత safety, almost hundred percent.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.